పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. గత 2 నుంచి 3 రోజులుగా బంగారం ధర పెరుగుతూ వస్తుంది. ఇది పసిడి ప్రియులకు గుడ్ న్యూస్గా తెలుపుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు భారీగా తగ్గింది బంగారం ధరలు అండ్ వెండి ధర కూడా చాలా తగ్గింది. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో బంగారం మరియు సిల్వర్ ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 90,700 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 91.6 KDM 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,600 రూపాయలుగా సేల్ అవుతుంది మార్కెట్లో. మీరు షాప్కి వెళ్ళి కనుక్కున్న ఇదే ధరలు ఉంటాయి సేమ్. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 65,700 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 73,300 రూపాయలుగా సేల్ అవుతుంది మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన SN gold updates ఛానల్ని. Thanks for watching. Bye.